Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ గర్వపడిన కోతులు ఎర్రపళ్ళ కథ. ఒకప్పుడు ఒక కొండ ప్రాంతంలో పెద్ద గుంపు కోతులు ఉండేవి. అవి చాలా తొంటరిగా ఉంటూ చెట్టు నుంచి చెట్టుకు ఎగురుతూ రోజంతా అల్లరి చేసేవి. మార్గంలో ఎవరైనా వెళ్తే వాళ్ళ చేతుల్లో ఉన్న వస్తువులు కూడా లాక్కొని అంత అల్లరి చేసేవి. ఆ కోతులు చెట్లు, తొక్కలు, పువ్వులు, ఆకులు అని కాకుండా ఏవి దొరికితే అవి అన్ని చింపి విరిచి చిన్న చిన్న విషయాలకే ఒకదానితో ఒకటి గొడవ పడేవి. మేమే లోకంలో అతి తెలివైన జంతువులమని గర్వపడుతూ ఉండేవి. కానీ అస్సలు బుద్ధి మాత్రం ఉపయోగించేవి కాదు. ఒక సంవత్సరం ఆ కొండ ప్రాంతంలో భయంకరమైన చలి మొదలైంది. గట్టిగా గాలులు వేయడంతో కోతులన్నీ వణకడం మొదలుపెట్టాయి. ఆ చలి నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ఏ ఆశ్రయం వాళ్ళకి కనిపించలేదు. అప్పుడు ఆ గుంపులో ఉన్న ఒక కోతి ఇలా చెప్తుంది, ఓ మిత్రులారా, ఇక్కడే ఉంటే చలితో మనం చచ్చిపోతాం. దగ్గరలో ఉన్న ఏదైనా ఊరికి వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్తే మనల్ని మనం కాపాడుకోవచ్చు. అందరూ దానికి అంగీకరించారు. పక్కనే ఉన్న గ్రామం వైపు దిగిపోయారు. గ్రామానికి వచ్చిన తర్వాత మొదటి రోజే కోతులు తిరుగుబాటు మొదలయ్యింది. అక్కడి ఇళ్లల్లోకి పోయి పాత్రలు విరగ్గొట్టడం, తినుబండారాలు, గింజలు చల్లేయటం, పిల్లలను ఇబ్బంది పెట్టడం మొదలైన అల్లర్లు చేశారు. ఇలా చూసిన గ్రామస్తులు కోతులపై బాగా విరుచుకుపడ్డారు. పోనీలే ఆశ్రయం తీసుకుంటారు అని అనుకున్న గ్రామస్తులు ఇప్పుడు చాలా కోపంగా ఉన్నారు. చివరికి ఒకరోజు గ్రామస్తులందరూ కలిసి కర్రలు రాళ్లతో కోతులపై దాడి చేశారు. ఇక్కడి నుంచి పొండి పొండి అని గట్టిగా అరిచారు. కోతులను కొట్టి కొట్టి పరుగులు పెట్టించి గ్రామం నుంచి బయటికి పంపించేశారు. ఇంకెక్కడికి వెళ్ళలేకపోయిన కోతులు మళ్ళీ అదే కొండ ప్రాంతానికి తిరిగి వచ్చాయి. ఇంతలో చలి ఇంకా పెరిగింది. గాలి మరింత గట్టిగా వీసింది. ఆశ్రయం కూడా లేక అవి మళ్ళీ చలితో బాధపడుతూ వణికిపోతున్నాయి. ఒకరోజు కొంతమంది గ్రామస్తులు పొయ్యి దగ్గర ఎండు కొయ్యలతో మంటలు వెలిగించుకోవడం కోతులు చూస్తాయి. కింది భాగంలో ఎర్రగా మెరుస్తున్న నిప్పు ముక్కల్ని చూసి వీటిలాంటి ఎర్రబంతులు ఉంటే మనం మంట వెలిగించుకోవచ్చు అని కోతులు అనుకుంటాయి. కొద్దిసేపటికే కోతులు కూడా కొన్ని ఎండు కొయ్యలు తెచ్చుకొని మంట పెట్టుకోవాలని నిర్ణయించుకుంటాయి. కానీ అక్కడ ఆ ఎర్రబంతులు మాత్రం దొరకలేదు. చుట్టూ చూస్తూ చూస్తూ ఉంటారు. ఒక చెట్టు మాత్రం ఎర్రని పండ్లతో నిండిపోయి కనిపిస్తుంది. అవి చాలా బాగుంటాయి. బహుశా ఇవే మనం చూసిన ఆ ఎర్రబంతులు అయి ఉంటాయి అని భావిస్తారు. కోతులు ఆ చెట్టు నుంచి చాలా ఎర్రపండ్లు కోసుకొని వస్తాయి. వాటిని కొయ్యల కింద పెట్టి మంటలాగా రావడానికి వరుసగా ఊదసాగాయి. ఎంత ఊదినా ఎంత ప్రయత్నించినా అక్కడ మంట మాత్రం కనిపించలేదు. కోతులకి అలసట, బాధ, నిరాశ మాత్రమే మిగిలింది.
అవే ఎర్ర పండ్ల చెట్టులో కొన్ని చిన్న పక్షులు కూడా నివసించేవి. కోతుల దుస్థితిని చూసిన ఒక చిన్న పక్షి ఆందోళనతో కిందకి వచ్చి, స్నేహితులారా, మీరేం చేస్తున్నారు? ఎర్రని పండ్లతో ఎప్పుడైనా మంట పుడుతుందా అని ప్రేమగా జాలిగా అడుగుతుంది. ఆ పక్షి ఇంకాస్త చనువు తీసుకుంటూ, మీరందరూ దగ్గరలో ఉన్న గుహలోకి వెళ్ళిపోతే బాగుంటుంది. అక్కడ గాలి కొంచెమే వీస్తుంది, చలికి కొంతైనా మీకు ఉపశమనం దొరుకుతుంది అని మంచి సలహా ఇస్తుంది. ఆ మాటలు విన్న కోతి నాయకుడు మాత్రం గర్వంతో మండిపడిపోతాడు. అయ్యో, నువ్వు చిన్న పక్షివి, నువ్వు మాకు బుద్ధి చెప్తావా? మేమే తెలివైన జంతువులం, మాకు మీ సలహా అవసరం లేదు అని కోపంగా అరుస్తుంది. ఇంక కోతులన్నీ ఆ పక్షులపై కోపంతో ఉబికి చేతిలో ఉన్న ఎర్ర పండ్లను ఆ పక్షుల మీదకు విసిరేయడం ప్రారంభించాయి. ఇక్కడి నుంచి పో పో, పొండి పొండి, మమ్మల్ని ఎవరూ ఏమీ నేర్పించే అవసరం లేదు అని గట్టిగా అరుస్తూ పక్షులను బాగా కొట్టి తరిమివేస్తాయి. కేవలం సహాయం చేయాలని మంచి ఉద్దేశంతో వచ్చిన ఆ పక్షులు ఇలాంటి మొండి వాళ్ళకి ఎంత చెప్పినా ప్రయోజనం లేదు అని అర్థం చేసుకుంటాయి. అందుకే అవన్నీ కలిసి ఆ చెట్టు నుంచి దూరంగా ఒక సురక్షితమైన ప్లేస్కి వెళ్ళిపోతాయి. అలా ఆ పక్షులు వెళ్ళిపోయాక కోతులకు మాత్రం ఇంక మంట లేక, గుహ లేక చలిలో వణికిపోతూ కష్టాలు పడుతూ కొన్ని కోతులు చనిపోతాయి. గర్వంతో ఇతరుల మంచి సలహా వినకపోవడం వల్లే ఈ శిక్ష అనుభవించాల్సి వచ్చింది. గర్వపడే మనసు మనల్ని ఎప్పుడూ కష్టాల్లోకే నెడుతుంది. తెలివైన వారు ఇచ్చే మంచి సలహాను వినడం, ఆలోచించి దాన్ని ఆచరించడం మనకు ఎప్పుడు మేలు చేస్తుంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టోరీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడుతున్నాను, క్లిక్ చేయండి.